ఇదెక్కడ న్యాయం సార్? మా చేనులో బంగారం దొరికితే అదేమో గవర్నమెంట్ అట, అదే గంజాయి దొరికితే మాదట.
ప్రేమించడం అమ్మ దగ్గర నేర్చుకోండి, కష్టం చేయటం నాన్న దగ్గర నేర్చుకోండి, మిగతాదంతా పిల్లలు నేర్పిస్తుంది. బాసాలు తోమటం, వంట చేయటం.
Good morning madam.
Exam ఉండగా ఎక్కడికి వెళ్తున్నారు?
హాల్ టికెట్ మర్చిపోయాను మేడం.
ఉదయం టిఫిన్ చేయడం మర్చిపోయారా?
రే రండ్రా, క్యాంటీన్కి వెళ్ళి తినేసి వద్దాం.
ఏంది
ఇంత బాగుంటావు, గడ్డం ఎందుకురా?
ఇదే లవ్ ఫెయిల్యూర్.
రే అమ్మాయి ఎవరు?
నువ్వే.
మీ ఆవిడ మీ మాట వినడం లేదంటే దానికి ఉపాయం అంత ధ్యానంగా వినకండి, అసలు ఉపాయమే లేదు.
అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది.
స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్ గా నూతులు దూకేస్తాను, సమయం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కార్లు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతుల.
అక్క, నీకు మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ వీధి చివరన ఉన్న సౌజన్యని నేను ప్రేమిస్తున్నాను. పెళ్ళంటే చేసుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, లేదంటే బ్రహ్మచారిగా ఉండిపోతాను. కానీ ఇంకే అమ్మాయిని పెళ్లి చేసుకోను.
అయ్యో తమ్ముడు, నీ పెళ్లికి నాకు పట్టు చీర పెడతావు అనుకున్నాను, అంత మాట అనేసావేంట్రా?
ఒక్కటేటక్క, నా పెళ్లికి ఐదారు పట్టు చీరలు పెడతాను, పండగ చేసుకుంటా. గానీ
నా బొంద పెడతావురా. నిన్నే నువ్వు ప్రేమించిన సౌజన్య వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న ఇస్త్రీ వాడితే లేచిపోయింది.
ఒకప్పుడు ఫోన్ కింద పడితే దాని బ్యాటరీ బయటకు వచ్చేది, అది ఇప్పుడు ఫోన్ కింద పడితే గుండె బయటకు వస్తుంది.
Are you feeling jealous?
No, no ways.
Are you jealous?
No.
Are you jealous?
No.
Are you jealous?
Yes, I'm jealous. నీతో నేను తప్ప ఇంకెవ్వరు మాట్లాడినా jealous. నిన్ను నేను తప్ప ఇంకెవ్వరు చూసినా Jealous.
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్. తాగక ముందు ముప్పై చెప్తా, తాగినాక తొంభై చెప్తా. నేను నెక్స్ట్ డే పొద్దుగాల మర్చిపోతా. అసలు నాతో పెట్టుకోకుర్రి.
నిన్న నాయుడు మనుషుల్ని చిత్తగొట్టావంటగా, గిరి చెప్పాడు.
పర్లా, బాగానే కొట్టాను.
ఏంటి నువ్వు కొట్టేది? వాళ్లే ఫుల్గా కొట్టొచ్చుంటారు, నువ్వు ఇలా తోయగానే పడిపోయి ఉంటారు.
నిజమా?
అదే నేననుకో, ఇలా ఫైటింగ్ లో గట్ర ఏ ఉండవు, ఇలా కొట్టానంటే పడుంటారంతే.
బయట కూడా అదే చెప్పుకుంటున్నారు.
ఏంటి వెటకరమా?
నా పేరు లిల్లీ జోసెఫ్.
క్రిస్టియన్సా?
Yeah, father.
ఏ చర్చ్?
చర్చ్ ఫాదర్ కాదు టిల్లు, నా ఫాదర్.
నీకు బాయ్ ఫ్రెండ్ ఎందుకు లేడు?
మా ఇంట్లో ఒప్పుకోరు, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ. నీకెందుకు గర్ల్ ఫ్రెండ్ లేదు?
మా ఇంట్లో మా ఆవిడ ఒప్పుకోదు.
ఈ మధ్య నువ్వు చాలా మారిపోయావే.
ఫేస్ క్రీమ్ అయిపోతే నేనేం చేయను?